Hello everyone, welcome to our YouTube channel. ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ బిస్కెట్స్ మనకి ఒక నెల పాటు నిల్వ ఉంటాయి, చేయటం కూడా చాలా సింపుల్. ఇంకా మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ బిస్కెట్ స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఈ బిస్కెట్స్ చేసుకోవటానికి ఇక్కడైతే నేను చిరోటి రవ్వ యూజ్ చేస్తున్నాను. ఒక కేజీ క్వాంటిటీతో ఈ రెసిపీని అయితే చేస్తున్నాను. ఒక పెద్ద గిన్నెలో మనం ఒక కేజీ క్వాంటిటీ అంత చిరోటి రవ్వ తీసుకోవాలి. అలాగే ఒక కేజీ క్వాంటిటీ అంత ఉప్మా రవ్వ, అలాగే ఒక కేజీ క్వాంటిటీ అంత చక్కెర. మనం ఈక్వల్ క్వాంటిటీలో ఈ మూడింటిని తీసుకోవాలి. మనం ఒక చిన్న కప్పు క్వాంటిటీతో తీసుకున్న మూడు ఒక్కొక్క కప్పు తీసుకుంటే సరిపోతాయి. ఇలా మనం ఎన్ని కేజీస్ అయినా తీసుకోవచ్చు. మూడు ఈక్వల్ క్వాంటిటీలో ఉంటే మనం ఎంత క్వాంటిటీతో చేసినా ఈ బిస్కెట్స్ రెసిపీ అనేవి మనకు కరెక్ట్గా వస్తాయి. నేనైతే ఇక్కడ మూడు ఒక్కొక్క కేజీ క్వాంటిటీతో తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని ఇలా మిక్స్ చేసేస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లంతా డాల్డాని మనం ఇందులో మిక్స్ చేసుకోవాలి. మనకి బయట స్వీట్ షాప్లలో కూడా స్వీట్ రెసిపీ అంటే డాల్డాని పక్కా మిక్స్ చేస్తారు. ఇలా మనం డాల్డా వేసిన తర్వాత మనం ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మనం కలిపేసుకోవాలి. మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో కూడా ఈ రెసిపీ నేను అప్లోడ్ చేశాను. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఇలా మనం కలుపుకోవటానికి మనకైతే కొంచెం టైమే పడుతుంది. ఆ రవ్వ, ఆ డాల్డా అదంతా బాగా ఇలా మిక్స్ అయిపోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం ఇందులో కొంచెం కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేస్తూ ఇదంతా మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ పాటు ఈ పిండిని అలానే వదిలేయాలి. ఆ రవ్వ అంతా బాగా నానాలి. అప్పుడే మనకి ఆ బిస్కెట్ షేప్ కూడా చేసుకోవటానికి వస్తుంది. లేకపోతే అవన్నీ సరిగ్గా రావు. మనకి పిండి ఎంత బాగా నానితే మనకు అంత బాగా వస్తాయి. ఇలా నానిన తర్వాత మనం దీని మీద కొన్ని గసాలను ఇలా వేసుకొని ఈ పిండి అంతా ఇంకొక రెండు నిమిషాల పాటు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్వీట్ రెసిపీలో మెయిన్ మనం ఈ పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పెద్ద పిండి ముద్ద తీసుకుని మనం మైదా పిండిని వేసుకుంటూ ఇలా పెద్దగా చపాతీ కర్రతో చేసుకొని మనం మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. Circle shape, diamond shape, heart shape ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవటమే. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్న వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలా నేనైతే ఇక్కడ అన్నీ ఒకే సైజులో ఇలా సర్కిల్ షేప్లో చేసేసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి వీటిని ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసేసుకోవటమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ మనం ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మనం అప్పుడప్పుడు కొన్ని చేసి పెట్టుకున్నామంటే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు. ఏవైనా మన ఇంట్లో అకేషన్స్ ఉన్నప్పుడు అప్పుడు కూడా మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ కదా చేసుకోవటం కూడా. మనం పిండి కలిపేసి ఇలా ఎయిట్ టు నైన్ అవర్స్ పాటు నానబెట్టి మనం ఇలా చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇలా మనం అన్నీ చేసేసుకున్న తర్వాత ఒక పేపర్ నాప్కిన్లో అన్నీ అలానే వేసేసి ఆ ఆయిల్ అంతా పీల్చుకున్న తర్వాత ఇవన్నీ బాగా చల్లారాక మనం డబ్బాలలో స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది. మీరు ఆ ఆల్ని క్లిక్ చేస్తేనే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి.